సో డయాబెటిక్ ఫుట్లో నాలుగు స్టేజ్లు ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్ జీరో అంటారు. స్టేజ్ జీరో అంటే ఏంటంటే దాంట్లో మధుమేహం వల్ల నరాలు దెబ్బతినవు అన్నమాట, ఏమీ ఉండదు, నరాలు దెబ్బతినవు. అండ్ వాళ్ళకు పాదం ఆకారం మారదు, ఇంకా పాదంలో నరాలు కూడా దెబ్బతినవు. అండ్ పాదంలో సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ కూడా బాగుంటుంది. అన్నీ బాగుంటే వాళ్ళని స్టేజ్ జీరో అంటారు. స్టేజ్ వన్ అంటే మధుమేహం వల్ల నరాలు దెబ్బతిని స్పర్శ తగ్గిపోవడము, వేడి చల్ల తెలియలేకపోవడము, నొప్పి, పాదంలో నొప్పి తెలియకుండా ఉండడము. సో ఇవన్నీ వస్తే వాళ్ళని స్టేజ్ వన్లో ఉన్నారు, డయాబెటిక్ న్యూరోపతి ఉంది, స్టేజ్ వన్ ఉంది అని చెప్తాం. స్టేజ్ టూ అంటే ఈ న్యూరోపతితో పాటు ఆ పాదం ఆకారం మారిపోయినా లేదంటే పాదంలో రక్త ప్రసరణ తగ్గిపోయినా దాన్ని స్టేజ్ టూ అంటారు. స్టేజ్ త్రీ ఏంటంటే పాదంలో పుండు వచ్చినా లేదా పాదంలో ఏదైనా కొంచెం భాగం తీసేయాల్సి వచ్చినా, అంటే ఒక వేలు కానీ రెండు వేలు కానీ తీసేయాల్సి వచ్చినా, సగం పాదం తీసేయాల్సి వచ్చినా, ఇట్లా యాంపుటేషన్ అయినా కానీ లేదా పుండు వచ్చినా కానీ వాళ్ళని స్టేజ్ త్రీ అంటారు. ఈ స్టేజెస్ వల్ల ఒక ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ఏంటంటే స్టేజ్ జీరోలో ఉన్న వాళ్ళు వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఆ పాదాన్ని ఏదైనా వైద్యుడి దగ్గర చెక్ చేయించుకోవాలన్నమాట. అదే స్టేజ్ వన్లో ఉన్న వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి చెక్ చేయించుకోవాలి, పాదాన్ని పరీక్ష చేయించుకోవాలి. ఏదైనా పుండ్లు ఉన్నాయా, పాదంలో ఇన్ఫెక్షన్ ఉందా, ఆనెలు ఉన్నాయా, ఇవన్నీ ఒక వైద్యుడి దగ్గర చెక్ చేయించుకోవాలి. స్టేజ్ టూలో ఉన్న వాళ్ళు మూడు నెలలకు ఒకసారి వైద్యుడి దగ్గర పరీక్ష చేయించుకోవాలి. అదే స్టేజ్ త్రీలో ఉన్న వాళ్ళు నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ చెక్ చేయించుకోవాలి. సో ఈ విధంగా స్టేజీలు బట్టి మనము ఎంత ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు అనే వైద్యుడిని కలవాలనేది మనకు అర్థమవుతుంది. ఎంత జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ స్టేజెస్ బట్టి మనకు అర్థమవుతుంది అన్నమాట.